మార్చి నుంచి క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డులు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. మార్చి నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రేషన్ కార్డులో మార్పులకు, చేర్పులకు అవకాశం కల్పిస్తామని, అన్ని సచివాలయాల్లో ఈ ప్రక్రియ మొదలవుతుందని పేర్కొన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సంగంలో శనివారం ఆయన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం కలెక్టరేట్లో అధికారులతో సమీక్ష నిర్వహించి నాదెండ్ల మాట్లాడారు. గత ప్రభుత్వంలో ధాన్యం రైతులకు అందాల్సిన 1674 కోట్ల బకాయిలను అధికారంలోకి వచ్చిన వెంటనే చెల్లించాం. వైకాపా హయాంలో అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసిన జగన్మోహన్ రెడ్డికి అన్నదాతల సమస్యలపై మాట్లాడే నైతికత లేదు. నెల్లూరు జిల్లాలోని రైతులకు అందాల్సిన రవాణా, హమాలీ ఛార్జీలను 2 రోజుల్లో విడుదల చేస్తాం అని పేర్కొన్నారు.